నమస్కారం అండి. ఈరోజు మనము అనంతపురం జిల్లాలో ఒక బెండ విత్తన క్షేత్రంలో ఉన్నాము. ఈ విత్తనము పండించే రైతుని ప్లస్ ఈ విత్తనం చాలా చూడడానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ రైతు ఎలాంటి మెలకువలు పాటించారు, ఈ విత్తనం గురించి మనం తెలుసుకుందాము. ఇప్పుడు చూస్తున్న విత్తనం చూడండి, ఈ విత్తనం పేరు ప్రైమ్, అజీత్ సీడ్స్ వారి ప్రైమ్. చూడండి ఎంత నాణ్యత ఉంది, ఎలాంటి చీడపీడలు కానీ పల్లాకు తెగులు కానీ ఇప్పటి వరకు ఈ రైతు ఎలాంటి మచ్చ తెగులు కానీ గమనించలేదు. ఇక్కడ ఇంకో రైతు చెప్పింది ఏంటంటే ఈ బ్రాంచింగ్ చూడండి ఎంత బ్రాంచింగ్ ఉంది, చిన్న కింది నుంచి కూడా మీకు బ్రహ్మాండమైన కాయల క్వాలిటీ చూడండి. తర్వాత గనుపు కూడా చాలా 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 దగ్గరగా వస్తుంది, గనుపు గనుపు కూడా చాలా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు మనం రైతు ఓబిరెడ్డి గారిని కనుక్కుందాం, ఈ విత్తనాలు ఎక్కడ కొన్నారు, ఏ షాప్లో కొన్నారు. నమస్కారం సార్.
నమస్తే సార్,
సార్ మీ పేరు సార్?
నా పేరు వచ్చి ఓబిరెడ్డి సార్. మాది నల్లబోయినపల్లి, ఈ
మీది గ్రామం నల్లబోయినపల్లి, మండలం సార్?
బత్తలపల్లి మండలం, సత్యసాయి జిల్లా,
బత్తలపల్లి మండలం, జిల్లా సత్యసాయి జిల్లా. ఈ గ్రామం పేరు ఏమన్నారు సార్?
Nallaboinapalli
Okay sir. Reddy గారు, ఈ విత్తనము మన రైతులు కొనాలి అంటే మీరు విత్తనం ఎక్కడ కొన్నారు?
sir. Anantapur sir, Bhavani agency అని మన బస్ స్టాండ్ దగ్గర కొన్నాం సార్.
బస్ స్టాండ్ దగ్గర కొన్నారు.
అవును,
ఓకే సార్. ఈజీగా మనకు బస్ స్టాండ్ ఎదురు కనబడతా ఉంది కాబట్టి మనము అనంతపూర్లో ఇబ్బంది ఏమి
ఇబ్బంది ఏం లేదు సార్. బాగా చెప్పడం కూడా చెప్తారు, వాళ్ళ కంపెనీ వాళ్ళని కూడా పంపిస్తారు సార్. మన కాడికి ఏదన్నా ప్రాబ్లమ్ ఏదన్నా ఉన్నా కూడా మంచి చెడ్డ పంపిస్తారు.
ఏమన్నా మంచి సార్. ఈ విత్తనము మొలక శాతం ఎలా ఉంది?
ఆల్రెడీగా బ్రహ్మాండంగా మలిసింది సార్. ఎక్కడే కానీ డ్యామేజ్ అయితే ఏం లేదు. విత్తనం అయితే బ్రహ్మాండంగా మలిసింది, దానికైతే మనం ఏ అభ్యంతరము లేదు.
మొలిసింది. Okay sir, okay sir.
విత్తనం అయితే బ్రహ్మాండంగా ఉంది sir.
Sir ఈ మొలక నాటిన తర్వాత మీరు కాపు వచ్చే దశకు ఇప్పుడు చూస్తున్న కాపు పొలం వరకు ఎలాంటి చీడపీడలు అంటే ఏదన్నా రోగాలు కానీ నల్లి కానీ మచ్చ కానీ ఏదన్నా?
అయినా తక్కువే సార్, మన నల్లి కానీ ఇట్లా అదైతే ఏం తక్కువే రాలేదు, బ్రహ్మాండంగా ఉంది.
సార్
బెండ ఇరగడం కూడా బాగా ఇరుగుతూ ఉంది సార్.
సార్ సార్ అంటే మీకు తుంచడం కూడా చాలా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఇట్లా తుంచుకోవడం సార్.
బాగా బ్రహ్మాండంగా వస్తుంది సార్,
సార్ ఇది క్వాలిటీ ఎలా ఉంది సార్ ఇది?
ఇబ్బంది లేదు. క్వాలిటీ అయితే ఇప్పుడు రిలయన్స్కి ఎత్తున్నాం కదండి, రిలయన్స్లో ఫస్ట్ క్వాలిటీగా ఉంది సార్. అక్కడ కూడా వేరే రైతులు కూడా ఒక యాభై అరవై మంది రైతులు మమ్మల్ని అడిగారు, ఇవి ఎక్కడ తెచ్చారు ఏం కథ అని అడిగితే అనంతపూర్లో తెచ్చామండి, ఇట్లా పలానా చోట తెచ్చామని చెప్పాను
సార్ ఓబిరెడ్డి గారు, ఈ విత్తనం గురించి మీరు మీతో పాటు రైతులకు, తెలుగు రైతులకు కానీ భారతదేశ రైతులకు ఈ విత్తనం అజీత్ సీడ్స్ విత్తనం ప్రైమ్ గురించి చెప్పాలంటే ఒక మంచి మాట ఏం చెప్తారండి?
సార్. ఇది నాకు తెలిసినంత వరకు అయితే బయట వేరే వాళ్ళని కనుక్కొనే నేను పెట్టాను, బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. నేను ఆల్రెడీ వాళ్ళని ఆలోచన చేసి నేను ఇత్తనం పెట్టాను.
సార్
ఆల్రెడీగా మనకైతే కాపు కూడా మంచి కాపు వచ్చింది. బెండ కూడా చూడండి, బాగా ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఉంది. తునగడం కూడా బ్రహ్మాండంగా దున్నుతుంది చూడండి సార్, ఇట ఎట్ట తునుగుతుందో చూడండి, ఈజీగా వస్తుంది.
sir ఈజీ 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 ఈజీగా.
ఏమి ఇబ్బంది ఏం లేదండి.
అంటే మీరు రైతులకు మీ తరఫున హ్యాపీగా ఈ విత్తనాన్ని బ్రహ్మాండంగా వాడుకోవచ్చు.
బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, దానికైతే ఆలోచన లేదు సార్.
ఈ ఈ విత్తనం మా- మన భవానీ ఏజెన్సీస్ అనంతపూర్లో మనకు చిక్కుతా ఉంటుంది.
ఓకే.
సార్ ధన్యవాదాలు, చాలా చాలా సంతోషం సార్. నేను మళ్ళీ మా కంపెనీ తరఫున మీకు కలుస్తాము. ఈ విత్తనాలు గురించి మీకు ఎలాంటి సలహాలు సూచనలు కావాలన్నా ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్ ఉంటుంది సార్. మీరు ఈ నెంబర్ కూడా కాల్ చేయొచ్చు.
ఓకే.
ఫోన్ చేస్తే మేము మీ పొలం దగ్గరికి వస్తాం.
ఓకే.
చాలా చాలా సంతోషం సార్. నమస్కారం.